MEPMA ఆర్పీల సేవలు అభినందనీయమని వినుకొండ టీడీపీ కార్యాలయంలో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్పీలకు చీరలు అందజేసిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ జీవి సతీమణి లీలావతి, ఆర్డీఓ మధులత, మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తదితరులతో కలిసి మెప్మా ఆర్పీలకు చీరలు అందజేసిన జీవి వారి సేవలపై ప్రశంసలు కురిపించారు. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ నుండి అందుతున్న సేవలు, అందనున్న మరిన్ని సేవల గురించి వివరిస్తూ ఫౌండేషన్ సేవలను అభినందించారు.
ఒకటే కోరుకోండి, మా చంద్రబాబు నాయుడు గారికి కోట్ల మందికి ఆర్థిక ప్రగతి మెరుగుపరచడానికి గొప్ప గొప్ప ఆలోచనలు ఇవ్వాలని ప్రార్థించండి. మా జీవి ఆంజనేయులకు కూడా లక్షలాది మందికి వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దటానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగును, కుటుంబాల్లో వెలుగులు నింపడానికి కావాల్సిన జ్ఞానాన్ని నాకు అందజేయమని చెప్పేసి నా కోసం ప్రార్థన చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా, గుళ్ళకి వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా లక్షల మందికి కుటుంబాల్లో వెలుగు నింపేటువంటి ఆ ఆలోచన జ్ఞానాన్ని, శక్తినిమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తుంటాను. దాన్ని ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున శివశక్తి ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలని ఒక తలంపు. ముఖ్యంగా అనాథ పిల్లలకి, ఇప్పుడు కూడా ఇల్లు లేనటువంటి, గుడిసెల్లో ఒక సెంటు భూమి లేకుండా గుడిసెల్లో ఉండేటువంటి బిడ్డలు ఉన్నారు. అలాంటి వాళ్ళ చదువు మీద వాళ్ళకి మంచి సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళకి ఎడ్యుకేషన్ అందించాలనేది శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఒక సంకల్పం. దాన్ని లీలావతి గారు ప్రత్యేక దృష్టితో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
అంటే చాలా అభిమానం ఆయనకి. మీరు అడగగానే వెంటనే ఒప్పుకున్నారు. ఇది చాలా చిన్నది. భవిష్యత్తులో మీకు ఇందాక చెప్పినట్టు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇప్పిస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. అలాగే మా ఫౌండేషన్ తరఫున కూడా మీ పిల్లలకి ఫ్యూచర్లో, అంటే ఇప్పుడంటే చిన్న చదువులు మీ ఇబ్బంది ఉండదు, భవిష్యత్తులో పెద్ద చదువులు చదువుకోవాలి, వాళ్ళకి ఇబ్బంది అయితే మా ఫౌండేషన్ తరఫున కూడా మీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సంతోషంగా కష్టపడతారు మీరు. అదేవిధంగా మన ఇంటిని కూడా తీర్చిదిద్దుకోవాలి, ఎందుకంటే ఇంట గెలిచి రెచ్చగలమన్నారు కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని మటుకు మంచిగా తీర్చిదిద్దండి. ఎందుకంటే భవిష్యత్తు తరాలు వాళ్ళు, భవిష్యత్తు మంచి మంచి భవిష్యత్తుని మనం వాళ్ళకి ఇచ్చినట్టే వాళ్ళు సమాజానికి ఈ ఆంజనేయులు గారిలాగా సహాయపడడం కావచ్చు, ఉపయోగపడడం కావచ్చు, ఆ విధంగా భావి భారత పౌరుల్లాగా తీర్చిదిద్దాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడైనా ఫౌండేషన్ తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.